కల్కి సినిమా రిలీజ్ అయ్యి పది రోజులు అవుతుంది. రికార్డు కలెక్షన్స్ ఇంకా కొనసాగుతుంది. అయితే మీరు ఒక విషయం గమనిస్తే సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఎప్పుడైతే ఆ సినిమాలో విజయ్ దేవరకొండ అర్జునుడి క్యారెక్టర్ చేశాడని తెలిసిందో ఒక విధమైన ట్రోలింగ్ అయితే చాలా బలంగా నడుస్తుంది సోషల్ మీడియా మొత్తం మీద. ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది నిజంగానే విజయ్ దేవరకొండనే టార్గెట్ చేస్తున్నారు ఎవరన్నా అనిపిస్తుంది అనమాట. అంటే నిజంగానే వేరే ఎవరైనా పెద్దలు ఉన్నారా లేదని చెప్పలేం, కానీ కాకపోతే సోషల్ మీడియాలో ఒక వింగ్ అయితే ఖచ్చితంగా తనని టార్గెట్ చేసి ఇలా ట్రోల్ చేస్తుందనే ఫీలింగ్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. నిజానికి ఇంతకు ముందు ఆ ఫీలింగ్ ఉండేది కాదు. అంటే విజయ్ దేవరకొండ గతంలో కొంచెం కొన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కావచ్చు, లేదా ప్రమోషనల్ ఈవెంట్స్లో కావచ్చు, ఆయన మాట్లాడే విధానం లేకపోతే కాస్త ఎక్స్టెంపులో మాట్లాడుతుంటారు కదా, అవన్నీ కొంతమందికి నచ్చకపో నచ్చక ఇలా కామెంట్స్ చేస్తున్నారేమో అనే ఫీలింగ్ అయితే ఉండేది. కానీ ఈ సినిమా పర్టికులర్గా ఈ సినిమా చూస్తే తన డిక్షన్లో కానీ తన యాక్టింగ్లో కానీ ఏమి తేడా లేదు. విజయ్ దేవరకొండ మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, అవన్నీ పక్కన పెడితే స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి. రెండోది చాలా ముఖ్యమైనది ఏంటంటే అతను ఒక టెరిఫిక్ యాక్టర్. ఇప్పుడు అర్జున్ రెడ్డి అనే సినిమా ఉంది, ఆ సినిమాని చాలా భాషల్లో రీమేక్ చేశారు. కానీ ఎక్కడా కూడా ఏ హీరో కూడా ఆయా భాషల్లో ఇంకా పెద్ద హిట్ అయి ఉండొచ్చు, హిందీ లాంటి చోట అయితే తెలుగు కంటే పెద్ద హిట్ అయింది రెవెన్యూ పరంగా. కానీ ఏ భాషలోనూ కూడా విజయ్ దేవరకొండని మ్యాచ్ చేసే స్థాయి ఆ నటన అయితే అక్కడ హీరోల నుంచి రాలేదు. తమిళ్లో అయితే ధ్రువ్తో అంటే మన విక్రమ్ వాళ్ళ అబ్బాయితో ఒకసారి తీసే అవుట్పుట్ నచ్చక మళ్ళీ రెండోసారి షూట్కి వెళ్ళారు వాళ్ళు. మొత్తం డైరెక్షన్ డైరెక్టర్ని కూడా మార్చేశారు వాళ్ళు మొత్తం. అంటే విజయ్తో మ్యాచ్ చేయడం అంత కష్టమైంది. యాక్చువల్లీ ధ్రువ్ చాలా మంచి యాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు ప్రస్తుతం, అయినా కూడా విజయ్తో అది మ్యాచ్ చేయడం కష్టమైంది యాక్టింగ్. నార్త్లో అయితే షాహిద్ కపూర్కి ఒక విధంగా చెప్పాలంటే కంబ్యాక్ మూవీగా నిలిచింది, చాలా పెద్ద పేరు వచ్చింది, మళ్ళీ కొత్త ఫ్యాన్ బేస్ తనకి ఏర్పడింది. అన్ని చేసినా విజయ్ దేవరకొండ బెస్ట్ అని స్వయంగా షాహిదే చెప్పిన పరిస్థితి. అంతకుముందు పెళ్లి చూపులు కావచ్చు, ఆ తర్వాత వచ్చిన గీత గోవిందం కావచ్చు, ఇలాగే ఎక్కడికక్కడ తన యాక్టింగ్ పరంగా ఎప్పుడూ తప్పు అయితే చేయలేదు. ఆ సినిమాలు తర్వాత వచ్చిన సినిమాలు ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ నటన పరంగా అయితే విజయ్ దేవరకొండ ఎప్పుడూ తన మార్కును చూపిస్తూనే ఉన్నాడు. కానీ అయినా కూడా ట్రోలింగ్ అయితే వస్తూనే ఉంది. బహుశా తను ఆ ఈవెంట్స్లో మాట్లాడే మాటలు నచ్చకపో కొంచెం టెరిఫీ అంటే కాస్త ఎక్స్ట్రా ఇంపులో మాట్లాడుతుంటారు కదా, అది కొంచెం నచ్చక ఇలా చేస్తున్నారేమో కొంతమంది అనిపించింది. కానీ ఈ సినిమా చూసిన తర్వాత, కల్కి సినిమా చూసిన తర్వాత కావాలనే విజయ్ దేవరకొండను ట్రోల్ చేస్తున్నారు, తనని టార్గెట్ చేసే కొంతమంది మాట్లాడుతున్నారనే ఫీలింగ్ అయితే చాలా మందికి వచ్చింది. అందులో ఎలాంటి డౌట్ లేదు. తన బ్రదర్ ఆనంద్ దేవరకొండ కూడా అంతకుముందు ఆయన చెప్పారు, కావాలనే కొంతమంది టార్గెట్ చేస్తున్నారు మా అన్నయ్యని మా విజయ్ని అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అది కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే తన డిక్షన్లో ఎక్కడ లేదు, తేడా లేదు, చాలా బాగా మాట్లాడారు. అర్జునుడిగా సూట్ అయ్యాడు ఆయన, పౌరాణిక పాత్ర కూడా బాగా సూట్ అయ్యారు. అయినా కూడా ఎందుకో ఆ ట్రోలింగ్ అయితే నడుస్తుంది. పోనీ యాస పరంగా నిజంగా ఏదో తెలంగాణ యాస మాట్లాడారు అని అనుకుందాం. ఏ అర్జునుడు తెలంగాణ యాసలో మాట్లాడకూడదా? నాకు అది పెద్ద డౌట్. అది దేశవ్యాప్తంగా అనేక భాషలు, అనేక యాసలు మనకున్నాయి. ఆయా యాసల్లో తమదైన పౌరాణికాల్ని, ఇతిహాసాల్ని వాళ్ళు తమకు తగ్గట్టుగా మా మలుచుకొని వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎందుకంటే అది ఓన్ చేసుకోవడం అన్నమాట. ఆయా క్యారెక్టర్లను కావచ్చు, ఆయా ఇతిహాసాలను కావచ్చు ఓన్ చేసుకోవడం. చాలామంది అనుకుంటారు, కొంచెం ఈ సబ్జెక్ట్ నుంచే కొంచెం రిలేటెడ్గా ఉన్న కాస్త పక్కెళ్ళి మాట్లాడతా. ఇప్పుడు రామాయణం సాంస్కృ సంస్కృతంలో ఉంది, ఆది రామాయణం. తర్వాత హిందీకి వచ్చేసరికి, అంటే నార్త్కి వచ్చేసరికి తులసీదాసు సంస్కృతంలో చాలా పెద్ద పండితుడు అయినప్పటికీ కూడా జనం అందరికీ అర్థం అవ్వాలని ఆ రోజు ఆయనకు ఉన్నటువంటి ఆయన ఉన్న రాజ్యంలోనో లేకపోతే ఆయన ఉన్న ప్రాంతంలోనో కామన్ మ్యాన్లకి కామన్ మ్యాన్ అందరికీ అర్థం కావాలని చెప్పి అవధ్ భాషలోనే రామచరితమానస్ రాశాడు ఆయన. హిందీలో రాయలే, సంస్కృతంలో రాయలే, అవధ్ భాషలోనే రాశాడు. అప్పుడు ఆయన మీద పెద్ద ట్రోలింగ్ నడిచింది. పండితులు అన్న వాళ్ళు అందరూ కూడా చాలా కత్తి కట్టారట అప్పట్లో. ఇదేంటి నువ్వు సంస్కృత భాషలో వదిలేసి నువ్వు ఎందుకు అవధ్ భాషలో రాస్తావు, దీన్ని అవమానిస్తున్నావు రామాయణాన్ని అని చెప్పి. కానీ ఈరోజు నార్త్లో మీకు రామాయణం అంటే రామచరిత మానసే, అంతలా ఓన్ చేసి ఓన్ చేసుకున్నారు. ఈ రామచరిత మానస్లో ఆయన రాసిన చాలా అంశాలని అసలు రామాయణంలో లేకపోయినప్పటికీ వాటిని ఒరిజినల్ రామాయణమే నార్త్లో ఫీల్ అవుతారు. ఆ స్థాయిలో ప్రభావం చూపించారు. అలాగే భారతానికి భారతం విషయానికి వస్తే మనకు తెలుగులో అనువదించేటప్పుడు నన్నయ్య గారు కానీ, తిక్కన గారు కానీ, ఎర్రన్ గారు కానీ భారతం మొత్తాన్ని కూడా ఆవాహన చేసేసుకుని మన తెలుగుకి సంబంధించి మన ఆంధ్రులోకి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి తెలుగునాడులో నివసించే వాళ్ళకి వాళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా రా భారతాన్ని రాశారు వాళ్ళు. అలాగే ప్రతి ఒక్కరికి రామాయణ భారతాలు లాంటి ఇతిహాసాల్ని ఓన్ చేసుకునే అవకాశం ఉంటుంది, ప్రతి భాషకే ఉంటుంది, ఆ హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని కాదనే ఇది ఎవరికీ లేదు. అయినప్పటికీ ఆ యాసలో ఏ తప్పు చేయలేదు, ఏ ఆ డిక్షన్లో ఎలాంటి పొరపాటు చేయలేదు విజయ్. అయినా కూడా కావాలనే టార్గెట్ చేస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. మీకు నార్త్లో చూస్తే నార్త్ రివ్యూవర్స్ కావచ్చు, నార్త్లో ఉన్న నా కామన్ ఆడియన్స్ కావచ్చు, మీరు సోషల్ మీడియాలో చూడండి, విజయ్ చాలా బాగా సూట్ అయ్యాడు, అర్జునుడిగా చాలా అద్భుతంగా చేశాడంటూ వాళ్ళు పొగుడుతున్నారు. కేవలం తెలుగు సెక్షన్కి సంబంధించిన కొందరే తనని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. నిజంగా మనకు ఒగ్గు కథ అని లేకపోతే రకరకాల జానపదులు, జానపదాలు ఉన్నాయి, జానపద కళారూపాలు ఉన్నాయి. వాటిలో మన రామాయణాలు, భారతాలు లాంటి పురాణాలు చెబుతూ ఉంటారు. రకరకాలుగా మారిపోతూ ఉంటాయి ఆ భాషా యాసలన్నీ. వాళ్ళ కమిట్మెంట్ని మనం చూడాలి తప్ప దాంట్లో ఆ యాసలో మాట్లాడారు, ఈ ఈ భాషలో మాట్లాడారు, ఇది తప్పు అనే మా హక్కు ఎవరికీ లేదు. అలా మాట్లాడే వాళ్ళని ఛాందసులు అంటారు, సంప్రదాయవాదులు అంటారు. లేదు ఇదిగో సోషల్ మీడియా భాషలో చెప్పాలంటే ఇదిగో ఎలాంటి ట్రో ట్రోల్స్ రోస్ట్ చేసేవాళ్ళు అంటారు.
చేయొచ్చు, తప్పు చేస్తే చేయొచ్చు, కానీ ఇలా ఏ కావాలని టార్గెట్గా చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కానీ, ఆయన ఆయన అభిమాని అభిమానించే వాళ్ళు కానీ, ఈవెన్ విజయ్ దేవరకొండ బ్రదర్స్ లేదా ఎవరైతే ఉన్నారో దేవరకొండ బ్రదర్స్ ఇద్దరు ఆనంద్ అండ్ విజయ్, వీళ్ళు ఎలా తీసుకుంటారో చూడాల్సి ఉంది. బట్ ఖచ్చితంగా అయితే ఈ సినిమా చూసాక, ఇంతకుముందు లేదు కానీ ఆ ఫీలింగ్ నాకు పర్సనల్గా చెప్పాలంటే ఈ సినిమా చూసాక విజయ్ని కావాలనే సోషల్ మీడియాలో ఒక వర్గం టార్గెట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కల్కి సినిమాకి సంబంధించినంత వరకు అయితే ఆ క్యారెక్టర్లో విజయ్ పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. ఆ డిక్షన్ కూడా చాలా బాగుంది.